ఈరోజు మన కోరు నియోజకవర్గంలో జరుగుతున్న మినీ మహానాడు చేసిన జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి ఎంపీ పేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి విధంగా వెంకటేశ్వర రెడ్డి అన్నకి అలాగే ముందాకి ఇతర నాయకులకి కార్యకర్తలకి తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అలాగే సోదరుడు రెడ్డి దినేష్ రెడ్డికి అందరినీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం ఎందుకంటే మొట్టమొదటగా మనము ఈ మహానాడు విధి మహానాడు కోవ్వుతో జరుపుకుంటున్నాము మీ అందరికీ తెలుసు అన్న నందపూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు ప్రజాస్వామ్యమే దేవాలయమన్నారు అలాంటి పార్టీలో మనం అందరం ఉన్నాం ఈరోజు మహానాడు అంటే ఈ ఒక బ్రహ్మోత్సవాలు లాగా మనము ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం నందమూరి తారతి రామారావు గారు వేసిన అడుగులో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఈ పార్టీని నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము మహానాడు మే ఇరవై ఏడు తేదీ జరుపుకుంటూ దానికి ముందు మనము మండల మండలాధ్యక్షుని నియమించుకుంటూ అదే విధంగా గ్రామ స్థాయి నాయకుల నుంచి ఎంపిక చేసుకుంటున్నాం ఇది వస్తున్న వస్తున్నీగా వస్తున్న ఆచారం ఈ పార్టీలో ఈ పార్టీలో కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎంతో మంది అమ్మా మేము ఎనభై మూడు నుంచి ఈ పార్టీని కనిపెట్టుకుంటున్నాం అని చెప్పిన దగ్గర వచ్చి చెప్తుంటారు అంటే కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోక లాంటిది ఈ కార్యకర్తలు భరించారు అవమానాన్ని భరించారు ఈ రోజు తిరిగి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అలాగే ఎంపీ వేమిరెడ్డి గారి ప్రోత్సాహం ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహంతో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టినందుకు మీ అందరూ నాతో కలిసి నడిచి యాభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించాం నమస్కరిస్తున్నాను ఇదిలో ముఖ్యంగా నేను మీకందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను మన కోవురు నియోజకవర్గం ఎంతో చైతన్యవంతులున్న నియోజకవర్గం ఇక్కడ గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకులు వరకు అందరూ కూడా చైతన్యవంతులు కానీ కొత్త పాత కలైకులతో మనం ఈరోజు కోరు నియోజకవర్గంలో అడుగులు ముందుకేస్తూ ఉన్నాం ఇందులో ఎన్నో ఒడు ఒడుదొడుకులు ఉంటాయి పాత వాళ్ళు ఎన్నో కష్టాలు మోచుకుని ఉంటారు కొత్త వాళ్ళు ఈ రోజు వచ్చారు కానీ నేను మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను ఈ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు ఏ పార్టీలో ఉన్నారు తర్వాత ఏ పార్టీకి వచ్చారు మొన్న కష్ట కాలంలో తెలుగుదేశం పార్టీ లేనప్పుడు ఎటువంటి కల్మషం లేకుండా పార్టీని తన భుజాల మీద లేసుకొని మోదీ తీసుకొచ్చారు ఒక నాయకుడికి ఏ పార్టీ నుంచి ఎప్పుడు ఏ పార్టీలోకి వచ్చాము అన్నది కాదు వచ్చిన తర్వాత విశ్వసనీయత ఆ పార్టీలో ఆ పార్టీ నాయకుల మీద ఉందా కార్యకర్తల మీద ఉందా లేదా ఈ పార్టీ వాళ్ళు వచ్చారు అనేది అనవసరం వచ్చిన తర్వాత ఆ కార్యకర్తల్ని ఆ నాయకుల్ని వాళ్ళు అనుసరించి పార్టీ సిద్ధాంతాలని అనుసరించి ఆ పార్టీలో విశ్వాసంగా పనిచేయడమే గొప్ప విషయం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి ఒక నాయకుడిగా ఎదగాలనుకున్నా నువ్వు నీ గ్రామంలో ఏం జరుగుతుంది నేను ప్రతిసారి చెప్తున్నాను ప్రతి నాయకుడికి ఇక్కడ చాలా మంది గ్రామ స్థాయికి ఉన్నారు నియోజకవర్గ ఉన్నారు మండల నాయకులు ఉన్నారు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు నీ గ్రామంలో ఒక గ్రామంలో రెండు మంది ఉంటే ఒక గ్రామంలో ఐదు మంది ఉంటారు ఆ గ్రామానికి నలుగురు నాయకులు ఉంటారు ఒక ఎస్సీసీ గా ఉంటారు ఒకడు బీసీ నాయకుడు ఉంటారు ఒకడు ఓసీ నాయకుడు ఉంటారు ఈ నాయకులు అసలు ముందు మీ సచివాలయంలో మీరందరూ అడుగు పెడుతున్నారా మీ ఊర్లో ఉన్న ప్రజలకి మీరేం కావాలో మీరు చూస్తున్నారా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ముందు సచివాలయం దగ్గరికి మీరే తీసుకెళ్ళండి ఆ మనుషులు తీసుకెళ్ళాలి అక్కడ కాలేదా మండల నాయకుడి దగ్గరికి వెళ్ళండి మండల నాయకుడి దగ్గర కాలేదా ఎమ్మెల్యే దగ్గరికి రాండి అలాగా ప్రతి నాయకుడు కూడా ప్రభుత్వంలో మనకు అందుతున్న పథకాలు అయితేనేమి సంక్షేమం అయితేనేమి అభివృద్ధి అయితేనేమి మనకి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ రెండు అసారిటీ సంక్షేమం రెండు తీసుకెళ్ళండి ఇప్పుడు దాకా అందరూ మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ ఎలక్షన్ చెప్పారు ఏం చేయలేదు ఏం చేయలేదు గత ఐదు సంవత్సరాల్లో అస్త ఈ పాలనా వ్యవస్థని తిరిగి దారిలో పెట్టి గెలిచిన మొదటి నెల నాలుగు వేలు పెన్షన్ చెప్పారు నాలుగు వేలు ఇచ్చారు చెప్పారు అలాగే ఇచ్చారు దాని తర్వాత అన్నం లాంటివి ఓపెన్ చేశారు దాని తర్వాత ఇప్పుడు ఆ మొత్తం ఓపెన్ అయినాయి విడ్ ఆఫ్ పెన్షన్స్ ఓపెన్ అయినాయి ఇల్లు ఎన్రో చేసుకుంటున్నాం అదే విధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా మనం గుట్టలు పడిన రోగులు మొత్తం క్లియర్ చేశారు ఎన్ఆర్ఎస్ ఫండ్స్ వచ్చాయి ఎంతో మంది వైఎస్ఆర్ సిటీ సర్పంచ్లు నా దగ్గరకు వచ్చి చేరిన వాళ్ళు మండల నాయకులు గత ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి డబ్బులు లేక నానా అవసరపడి కనీసం గెలిపించిన మనుషులకి ఒక పొడైలో నీళ్ళు ఇవ్వలేకపోయాయి నేను ఎమ్మెల్యేగా వెళ్ళినప్పుడు మండు టెండల్లో గత మేలో ఎన్నో ఊర్లలో తాగడానికి ఒకటి మంచి లేవన్నారు చనిపోతే పూడ్చి

ఎందుకంటే ఇటువంటి మేము ఇటువంటి పనులు చేయడానికే పేద ప్రజలకి తాగడానికి ముక్కిడి నీళ్లు లేకపోతే చనిపోతే కూర్చిపెట్టడానికి శ్మశానం లేదు అంటే నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు నిజంగా నేను నెవరపోయాను పోయాను ఇలా కూడా ఉంటాయి ఆ ఊర్లో ఒక సంవత్సరం ముందే నేను అంత పల్లెటూర్లు చూశాను అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు ఎప్పుడు అంత జన నేను తిరగలేదు ఇల్లు వదిలి బయటకి రానేలేదు కానీ మీ అందరి సమస్యలు చూసి మీ బాధలు చూసి మీతో కలిసి నడిచి మీ కష్టాలు తీర్చాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు అని చెప్పి అంతేగాని ఏ ఒక్కరో చెప్పినట్టు మీ మీద పెత్తనం చేయడానికి నాలే మాకు తోడుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు మేము ఏమైనా అడిగితే నియోజకవర్గం గురించి వాళ్ళ చేతలేనంత అతి కార్యకర్తలు బాగుండాలి జగన్ బాగుండాలి నియోజకవర్గం బాగుండాలని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు అందుకే మీ ముందు కంటే మేము ఇలా రాగలుగుతున్నాం ఈ రోజు అదే విధంగా రాబోయే రోజుల్లో మీరందరికీ కూడా ఒకటే చెప్తున్నాను మన నినాదం ఒకటే వివాద రహిత పోరు నియోజకవర్గం అవినీతి రహిత పోరు నియోజకవర్గం దీనికి మీ ఎమ్మెల్యేగా మేము ఎప్పుడు కట్టుబడి ఉంటాను పోరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పటి మనం పార్టీలో తీర్మానాలు చేసుకున్నాం కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికి నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను అదే ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా చెప్తున్నారు ఎందుకంటే ఎవరైనా నాకు వాళ్ళు వైఎస్ఆర్ సిపి వాళ్ళ తెలుగుదేశం అనేది లేదు తప్పు చేశాడంటే అది తప్పే తప్పు ఎవరు చేయకూడదు మీకు ఏమైనా అవసరమైతే నా దగ్గర కానీ మీ నాయకం చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం ఎంపీ లేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ఇది మా రాజకీయం మీరు ఎంతో దాని కోసం సీఎం గారి దగ్గర పోయి అడుగుతాం లోకేష్ బాబు గారి దగ్గర పోయి అడుగుతాం ఎవరి దగ్గర నిధులు తీసుకొస్తాం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ లోకేష్ బాబు గారి పట్టుదలలో మేము పాలు పెంచుకొని వాళ్ళతో కలిసి అడుగులేసి ఈ తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా మీ అందరినీ కార్యకర్తని నాయకుడిని అందరినీ కూడా నేను ఏ నాయకుడిని ఏ కార్యకర్తని మర్చిపోదు మంచి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటాను దగ్గర లేదా అది చెప్పండి ఫస్ట్ ఎవరైనా నా ఇంటి ముద్ద అమ్మ నాకు పనిచేయడం ఇలాంటి రాజకీయాలు కాబట్టి మీరు అలాగే ఉండాలి మా ఊరు ప్రజలు మేము ఇలాగే మీకు సపోర్ట్ చేయాలి మీకు ఏ సమస్య రాదు మేము మీకు అండదండగా ఉంటాము ఇది ఈ నేను చేస్తున్న తీర్మానం నాతో కలిసి నడిచిన ఏ నాయకుడికి అన్యాయం జరగదు పదవులు ఈ రోజు ఉంటాయి రేపు ఉండవు ప్రజలకు సేవ చేస్తే ప్రతి ఒక్కరు నాయకులే వాళ్ళకి పదే ఈ మండల అధ్యక్షులు ఈరోజు పోయించారున్నాయో ఇప్పుడు కొత్త మండల అధ్యక్షులు వచ్చాయి తర్వాత మళ్ళీ మీరు వస్తారు